అందరికీ నమస్కారం. ఈరోజు మనం 28/1/2024 ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, తదియా రాత్రి అనగా రేపు తెల్లవారుజామున 6:10 వరకు ఉండి తదుపరి చతుర్థి అంటే చవితి ప్రారంభమవుతున్నది. మఖా నక్షత్రం మధ్యాహ్నం 3:52 వరకు ఉండి తదుపరి పుబ్బ అనగా పూర్వ ఫల్గుని నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం సాయంకాలం 4:35 నుంచి 5:20 వరకు. వర్జము రాత్రి 12:52 నుంచి 2:40 వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 1:10 నుంచి 2:57 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం సాయంకాలం 5 గంటల నుంచి 6:36 వరకు వ్యాప్తించి ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.